శాంతాకారం భుజగసేనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశ మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయన యోగి విజ్ఞానగమ్యం వందే విష్ణు భవభయ సర్వలోకైకనాథం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమస్తే. మనకి ఈ నెల పదహారు తేదీ ధనుర్మాసం ప్రారంభమైంది. ధనుర్మాసం ఈ నెల రోజులు కూడా స్వామివారికి విష్ణుమూర్తికి చక్కగా భోగాలు చేసుకుంటూ అందరూ కూడా ఎంతో నాలుగు గంటలకు లేచి బ్రహ్మముహూర్తంలోనే పూజ చేసి స్వామివారికి బాలభోగాలు చేస్తూ ఉంటారు. కానీ ధనుర్మాసం అనగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది అందరూ వాకిళ్ళు శుభ్రంగా చిమ్ముకొని ముగ్గులు వేసుకొని పెద్ద పెద్ద ముగ్గులు వేయాలని, చక్కగా గొబ్బెమ్మలు పెట్టుకోవాలని, హరిదాసులు వస్తారు, గొబ్బెమ్మలు పెడతాము, ఎంతో పండగ వాతావరణం ఈ నెల రోజులు కూడా మనకి ఉంటుంది. కానీ ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా స్వామివారికి అనేక రకాల పూలతో తీసుకొచ్చి స్వామివారిని పూజ చేస్తారు. కొంతమంది అయితే విష్ణు సహస్ర పారాయణ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి చేస్తూ ఉంటారు. అట్లా సత్సంగాలు చక్కగా చేసుకుంటూ స్వామివారిని నాలుగు గంటలకే ఎంతో గొప్ప ఆ టైంలో చాలా బాగుంటుంది. ఆ బ్రహ్మముహూర్తంలో చేసే ప్రతి పని కూడా భక్తి భావంతో ఉంటుంది. భక్తి భక్తి అనేది ఎక్కువ మన మనసులో ఇంక ఏ ఆలోచన రాదు. ఎంతసేపటికి నామం చేసుకుంటూ చక్కగా ఆ తెల్లవారుజామున స్వామివారిని స్మరించుకుంటూ పూజ చేసినట్లయితే మనకి ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు అనమాట. ఈ నెల రోజులు కూడా హరిదాసులు వస్తారు. హరిదాసు రాగానే ఎప్పుడు నుండి విడెప్పుడు ఎప్పుడు హరిదాసు రాడు. ఈ ధనుర్మాసం ప్రారంభంగానే వాకిళ్ళలో ముగ్గులు, గొబ్బెమ్మలు, పసుపు కుంకుమలు చక్కగా చల్లి పూలు చల్లి ప్రతి ఆడవాళ్ళు కూడా నిత్యం అదే పనిలో ఉంటారు. ఏ ముగ్గు వేద్దామా ఇవాళ, ఏం చేద్దామా అనే ఆలోచనలో ఉంటారు. ఎంతో చక్కగా ఆనందంగా హుషారు హుషారుగా తిరుగుతూ ఉంటారు. అందుకని అలా ఈ నెల రోజులు కూడా చాలా బాగుంటుంది. ఈ ధనుర్మాసంలో ఎవరి శక్తి కొలదే నిత్యము స్వామివారికి ఏదో ఒక నైవేద్యం చేయాలి. నైవేద్యం చేసి నైవేద్యం పెట్టాలి. ఏదో పండో ఫలమే కాకుండా నిత్యం కూడా ఆయనకి బాలభోగము అంటారు. తెల్లవారుజామున చక్కగా ఆ టైంలో బ్రహ్మముహూర్త టైంలో నైవేద్యం చేసి తులసిమాలతో నిత్యము తులసిదాలతో పూజ చేసినట్లయితే విష్ణుమూర్తి ఎంతో మనకి సకల అష్టైశ్వర్యాలు ఇస్తారనమాట. ఎందుకంటే మొన్నటిదాకా ఈశ్ మన ఈశ్వరాభిషేకాలు చేసుకుంటూ వచ్చాం, ఈశ్వరనామం చేసాం. అందుకే కార్తీక మాసని హరిరామ మాసం అంటాం. అలాగే ఇప్పుడు ధనుర్మాసం నుండి అప్పుడంతా ఈశ్వరుడు, ఇప్పుడు విష్ణుమూర్తి, ఇద్దరు కూడా కలిసి ఇప్పుడు మనం అన్ని విధాలు కూడా ఇద్దరిని శివకి ఇద్దరిని కూడా పూజ చేసుకుంటాం. అలాగే ధనుర్మాసం నెల రోజులు కూడా ఆనందంగా చేస్తాం. కానీ హరిదాస్ రాగానే ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతిరోజు హరిదాస్ అంటూ రాడు, ఈ నెల రోజులు వస్తాడు కాబట్టి మర్చిపోకుండా హరిదాస్కి దక్షిణ పెట్టి ఒక బియ్యం ఓ పండు ఫలమో పెట్టి ఆయనకి ఇవ్వండి. ఇచ్చినట్లయితే చాలా మంచిది. అలా గంగిరెద్దులు వస్తాయి. గంగిరెద్దు రాగానే గంగిరెద్దులకు కూడా ఓ పండు పెట్టండి. ఏదైనా పాత వస్త్రాలు ఉంటే కూడా మంచి మంచి చీరలున్నా కూడా ఇవ్వండి. ఇస్తే మనకే మంచి జరుగుతుంది. ఇవన్నీ కూడా ఈ సంక్రాంతి పండగకి ఈ నెలలో ధనుర్మాసం చాలా గొప్పగా చేసుకుంటూ ఉంటాం. ఇకపోతే మనకి రేపు ఇరవై ఇరవై మూడవ తేదీ ఏకాదశి, శుద్ధ ఏకాదశి. ఎందుకంటే మనకి ఎప్పుడు కూడా కా మా మార్గశిర మాసం రాగానే ముక్కోటి ఏకాదశి వస్తుందంటే అందరికి కూడా ముక్కోటి దేవతలు కూడా ఆనందపడుతూ ఉంటారట. ముక్కోటి దేవతలు అంటే అన్ని ఒక దేవుడే కాదు, ప్రతి గుళ్ళల్లో కూడా అలంకారాలు చక్కగా స్వాముల దర్శనానికి జన కిటకిటలాడిపోతూ ఉంటారు. ముక్కోటి ఏకాదశి ఇరవై మూడో తారీఖు అయింది. మనకి ఇరవై మూడో తారీఖు శోభకృతనామ సంవత్సరం మార్గశిర మాసం శుద్ధ ఏకాదశి. ఆ రోజు అందులో శనివారం చాలా ముఖ్యమైన రోజు అనమాట. ఆ రోజు అయింది కాబట్టి అందరూ ఆ రోజు స్వామివారిని దర్శనం చేసుకోండి. కానీ స్వామిని దర్శనం చేసుకోవడానికి తెల్లవారుజామున మూడు గంటలకే స్వామివారు ఉత్తర ద్వార దర్శనంలోకి తీసుకొస్తారు. ఉత్తర ద్వార దర్శనం ఎందుకు చేసుకోవాలి అంటే ఉత్తర ద్వారంలో చూస్తే మనకి మోక్ష ప్రాప్తి కలుగుతుంది. ఆ దర్శనం కోసం అందరూ పడిగాపులు కాస్తూ ఉంటారు. ఆ స్వామివారిని మనకి పది గంటల వరకే ఉంచుతారు ఉదయం. అక్కడ ద్వాదర్శనం చేసుకొని ఆ ప్రసాదం తీసుకొని వస్తారు. ఆ ఆ గుళ్ళంతా కూడా తులసి మాలతోనే అలంకరించబడి ఉంటుంది. ఆ తులసితోనే పూజ చేసి ఆ స్వామివారికి భోగం చేసి ఎంతో ఎంతో ఉత్సాహంగా అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ ముక్కోటి ఏకాదశి నాడు పూజ చేస్తారు చేస్తారు. అది కూడా కాకుండా ఏకాదశి నాడు ప్రతి ఒక్కళ్ళు ఉపవాసం ఉంటారు, జాగారం చేస్తారు. చక్కగా ఒక బ్రాహ్మడికి దానం ఇస్తారు, పండు ఫలము ఇస్తారు. ఆ రోజు ముక్కోటి నాడు మొత్తం ఏకాదశి ఉండాలి. అంటే ముక్కోటి నాడు బియ్యంతో సంబంధించి తినకూడదు, మజ్జిగ తాగకూడదు. ఇట్లాంటివన్నీ చేయకుండా ఉత్త పాలు పండ్లు తిని ఉన్నట్లయితే ముక్కోటి ఏకాదశి ఫలితం కలుస్తుంది. కొంతమంది మౌనవ్రతం కూడా పాటిస్తూ ఉంటారు. మనకి ప్రతి నెల రెండు ఏకాదశులు వస్తాయి, అవన్నీ మామూలుగా వస్తాయి. కానీ ముఖ్యమైనది మనకి ముక్కోటి ఏకాదశి, తొలి ఏకాదశి, భీష్మ ఏకాదశి ఇవన్నీ కూడా మంచి ముఖ్యమైనవి అనమాట. అందుకని ఈ స్పెషల్గా మనం ఏకాదశి నాడు చేస్తాం. చిన్నప్పుడు అనుకుంటే వాళ్ళం ముక్కోటి ఏకాదశి వస్తుందంటే ఏ ముగ్గు వేయాలి వాకిట్లో, ఇవాళ ఏ ముగ్గు వేస్తే బాగుంటుందని ప్రతి ఒక్కరు ఆలోచించుకొని వైకుంఠ వాకిళ్ళు ముగ్గులు వేసేవాళ్ళం. వైకుంఠ వాకిళ్ళు అంటే ఎందుకు వేసేవాళ్ళం? స్వామివారు వస్తారు, వైకుంఠ వాకిళ్ళు ఆయన వాకిళ్ళు కానుకుని వస్తారు అంటే మొన్నటిదాకా ఆయన అంబసేం నిద్రపోతూ హాయిగా ఉన్నారు, లేచి చక్కగా వచ్చి మనందరికీ దర్శనం ఇస్తున్నారు. ఇప్పుడు పాలకడల నుంచి వచ్చేసి చక్కగా మనకి ఈ నెల రోజులు కూడా ఆయన అందరూ బాగుండాలని, అందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని అందరినీ చూస్తూ అందరి మనల్ని చేసుకు పూజలు చేయించుకుంటూ ఎంతో ఆనందంగా మనల్ని కూడా ఆనందపరుస్తూ ఉంటారు. అందుకని ఈ నెల రోజుల్లో ఆ వాకిళ్ళలోనే ప్రతిరోజు ఉండి పొద్దున్న లేవగానే చక్కగా ఆడవాళ్ళంతా కూడా ఎంత వైనంగా ముగ్గులు వేస్తుంటారో, చక్కగా కళ్ళాపు కట్టి ఆ పేడ తీసుకొచ్చి శుభ్రంగా అది కలిపి వాకిళ్ళ ముందు కొట్టి బియ్యం అయితే ఎప్పుడైనా సరే ముగ్గు వేసేటప్పుడు కొంచెం బియ్యపిండి కలిపి ముగ్గులో వేయాలి. ఎందుకంటే సూక్ష్మక్రిములు తిరుగుతూ ఉంటాయి, చీమలు వాటికి పాప ఆహారం కావాలంటే ఉత్త ఈ ముగ్గు అయితే ఏంటంటే ఘాటుగా ఉంటుంది. దాంతో వాటికి మనం నిజంగా ఒక బ్రాండ్ హింస పెట్టినట్టే. అదే బియ్యపిండి కలిపామనుకోండి, ఆ బియ్యపిండి వల్ల ఎందుకంటే ఆ తిని ఎంతో ఆనందంగా ఉంటాయి. ఆ ముగ్గు వేసి పూర్వం రోజుల్లో పెద్దవాళ్ళు ఏం చేసేవాళ్ళంటే పిడికి పిడికిడి కర్రాన్ని ముగ్గేసేవాళ్ళు. ఇప్పుడు ఇవన్నీ లేవనుకోండి, కానీ జనరల్గా జరిగేవన్నీ తెలియదు కాబట్టి మనం చెప్పుకోవాలి. పిడికిడి కర్ర అంటే ఏంటి? గుప్పెట్లో ముగ్గు పెట్టుకొని చే గూట గుప్పెడు పెట్టి గీచేవాళ్ళు. ఎనిమిది గళ్ళు గీసేవాళ్ళు. ఎనిమిది గళ్ళతోనే ఎంత పెద్ద ముగ్గు వేసేవాళ్ళు. ఇప్పుడైతే అమ్మ నాలుగు కొట్టుకుపోతుంది, చేతులు పోతున్నాయని బాధపడిపోతాం. నిజంగా ఆ రోజుల్లో పెద్దవాళ్ళు ఎలా వేసేవాళ్ళు కూడా చాలా గొప్పగా ఉండేది. పండగ వస్తుందంటేనే, ఒక సంక్రాంతి పండగ వస్తుందంటే కూడా ఇల్లు కడుక్కోటాలు, ముగ్గులు పెట్టుకోవటాలు, రంగులు ఎంచుకోవటాలు. ఆ రోజుల్లో ఇంకా ఎర్రమన్ను అని గోడలకి బార్డర్ లాగా పెట్టేవాళ్ళు. అదేంటి ఎర్రమన్ను అంటే మన ఇటుకరాయి పొడిలాగా ఉంటుంది. దాన్ని తీసుకొచ్చి తడిపి ఒక గుడ్డ పిండి దానిలో పెట్టి చక్కగా పెట్టేవాళ్ళు. పిండి ముగ్గులు పెట్టేవాళ్ళు. ఆ పిండి కూడా ఏ ముగ్గులు, బియ్యం నానేసి చక్కగా రుబ్బి వాటిని పిండి ముగ్గుగా పెట్టేవాళ్ళు. నిజంగా ఆ కళే వేరు, ఆ సంక్రాంతి వైభవమే వేరు. అందుకని ఈ నెల రోజులు కూడా ప్రతి ఇంట్లో కూడా అందరూ చక్కగా చేసుకుంటూ ఉంటారు. ఈ ముక్కోటి ఏకాదశి నాడు చక్కగా స్వామివారి అందరు దర్శనం చేసుకోండి, ఉపవాసాలు ఉండండి, జాగారం చేయండి. అయితే ఉపవాసాల కంటే ముఖ్యం కూడా జాగారం. ఈ జాగారంలోనే మనకి ఎక్కువ మోక్షం ఉంది. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా కంపల్సరీగా జాగారం చేయండి. జాగారం చేసినట్లయితే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి అన్నమాట. అలాగే కానీ జాగారం చేయమన్నాం కదా అని ఎక్కువసేపు టీవీల మీద కూర్చొని సెల్ ఫోన్లు పెట్టుకొని కాదమ్మా, కనీసం నామం చేయాలి. కాసేపు లక్ష్మీనారాయణ స్వామిని తలుసుకుంటూ కనుక చేసినట్లయితే అసలు ఎంతో గొప్పగా ఉంటుంది, భక్తి భావన పెరుగుతుంది మనసులో, ఎంతో ఆనందంగా ఉంటాం. ఇవన్నీ కూడా ఎందుకంటే ప్రతి కూడా మనం చేసే పనిని బట్టే భగవంతుడి మార్గం చూపిస్తాడు. మనసుంటే మార్గం భగవంతుడు తప్పకుండా చూపిస్తాడు. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది గుర్తుంచుకోండి. అట్లాగే ఏకాదశి ఉపవాసం ఉంటారు. ఉపవాసం ఉంటే గుళ్ళకి వెళ్ళాలి అందరూ. మేము చిన్నప్పుడైతే గుడి అనగానే మొత్తం గుళ్ళు చూసేయాలి. అంటే ముక్కోటి దేవతలు అంటే ముక్కోటి అనగానే ముక్కోటితో చూడాలి కదా. అందుకని తెల్లవారిని ముగ్గులు వేసేసుకొని గబగబా తలస్నానాలు చేసేసి కొత్త బట్టలు కట్టేసుకొని ప్రతి గుడికి వెళ్ళేవాళ్ళం. అన్ని గుళ్ళు తిరిగి శుభ్రంగా వచ్చేసి ఆ గుళ్ళలో వీడి ప్రసాదం తిని చక్క తొమ్మిది గంటల ఇంటికి వచ్చేవాళ్ళం. మరి ఈ రోజుల్లో పిల్లలకి ఇవన్నీ తెలియవు. తెలియదు కాబట్టి మనం తెలియచేయాలి. ఇవన్నీ కూడా మన సాంప్రదాయాన్ని మనం మర్చిపోకూడదు. మన హిందూ సాంప్రదాయంలో ప్రతిదీ కూడా ఒక పద్ధతి నియమం పాటిస్తూ వచ్చాం పూర్వం నుంచి కూడా. అవన్నీ కూడా మనం అవలంబించాలి. అవలంబించినట్లయితే అన్ని విధాలు కూడా బాగుంటుంది. ముందు ముందు జనరేషన్ కూడా తెలుసుకుంటుంది. ఎందుకంటే ఓల్డ్ is gold అన్నారు. పాతవన్నీ ఇప్పుడు వస్తున్నాయి. ఇవన్నీ చూసి మనం ఇవన్నీ కొత్త అనుకుంటున్నాం, కానీ ప్రతి కూడా పాతవి ఇప్పుడు మనం గుర్తు చేసుకుని ప్రతి కూడా ఆచరిస్తూ వస్తున్నాం. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇళ్లల్లో పిల్లలు కూడా చూడండి, ఏకాదశి నాడు తల్లి ఉపవాసం ఉంటే మేము కూడా ఉంటామంటే ఉండనివ్వండి, ఉండని చెప్పాలి, మీరు కూడా ఉండండి, గుడికి వెళ్ళండి, దేవుణ్ణి చూసినని చెప్పాలి. ఇట్లా చేయాలి. ఏకాదశి అయిపోయింది, ఉపవాసం ఉన్నాం ఈరోజు, అంతే అయిపోయింది. మన్నాడు ఒక ద్వాదశి పారణ చేయాలి. ద్వాదశి పారణ చేయాలి అంటే ఈ ద్వాదశి నాడు పది గంటలలోపే పారణ చేయాలి, ఎక్కువ టైం తీసుకోకూడదు. పది గంటల్లో పారణ చేయాలంటే కంపల్సరిగా ఒక బ్రాహ్మడికి భోజనం పెట్టాలి. బ్రాహ్మడు పెట్టి అప్పుడు మనం భోజనం చేయాలి. అంటే బ్రాహ్మడు ఎవరు? లక్ష్మీనారాయణ స్వరూపంతో భావించి ఆయన్ని మనం భోజనం పెట్టాలి ఆయనకి. ఆ రోజు ఏం చేయాలి, ద్వాదశి నాడు పొద్దున పది గంటలకల్లా చక్కగా అన్ని పిండి వంటలు చేసి చక్కగా స్వామివారికి పూజ చేసుకొని ఈ బ్రాహ్మడికి భోజనం పెట్టాలి. ఈ భోజనం పెట్టి ఆయనకి బట్టలు పెడితే బట్టలు పెట్టండి, లేకపోతే దక్షిణ తాంబూలం ఇచ్చి ఆయన కాళ్ళకు నమస్కారం చేసినట్లయితే మీ యొక్క ఉపవాసాన్ని ఫలితం లభిస్తుంది. కానీ ఈ ఉపవాసంలో కూడా కనీసం మీకు ఒక చిన్న కథ కూడా ఉంది. ఎందుకంటే అంబరీషుడు ఉపవాసం ఉన్నట్ట, ఉండేటప్పటికీ వంత అయిపోయింది, వంత ఉపవాసం కనీసం నీళ్లు కూడా మింగకుండా కటిక ఉపవాసం చేశాడు ఆయన. చేసేసి ఏం చేశాడు, సరే మర్నాడు ద్వాదశి పారాయణ కదా, ఒక బ్రాహ్మణ్ణి పిలుద్దాం, ఆ బ్రాహ్మణ్ణి పిలిచి ఆ బ్రాహ్మడి చేత కాస్త ఇంట్లో ఆయన భోజనం పెట్టి భోజనం చేస్తే కాస్త పుణ్యం అన్న అవసరం అనుకున్నట్ట. అనుకొని దుర్వాస మహాముని పిలిచాడు. ఈ దుర్వాస మహాముని సరే పిలిచాడు కదా, అంతకన్నా ఏం కావాలి, వాడు మంచి భోజనం జరుగుతుంది అనుకుని గబగబా వచ్చేసాడు. వచ్చి ఏం చేశాడు, సరే వచ్చిన వాడు అన్నాడు, స్వామి ఉండు, నేను నదికి వెళ్ళి స్నానం చేసి చక్కగా ఆ స్నానం చేసి వస్తాను, అప్పుడు భోజనం భోజనం పెడుదు అన్నాడు. సరే స్వామి మీరు వెళ్ళి రండి, నేను ఈ లోపల రెడీ అవుతా అన్నాడు. ఈయన ఏం చేశాడు, అసలే దుర్వాస మహాముని కోపం ఎక్కువ, వెళ్ళాడు నదికి. ఆ ఒంట్లో ఉన్న వేడికి ఆ నీళ్ళలో కూర్చోగానే చల్లగా అనిపించి మర్చిపోయాడు. స్వామి పిలిచాడు భోజనానికి, తినాలని ఆలోచన మర్చిపోయి అక్కడే కూర్చున్నాడు ఆయన. హాయిగా కూర్చుని అక్కడ టైం అంతా అయిపోయింది, పదకొండు పన్నెండు గంటలే రాలే. ఈయన చూశాడు చూశాడు, పది గంటలు దాటిపోతుంది రాలేదు, ఇంత ఉపవాసం నాకు ఫలితం ఏముందని చెప్పి పాపం ఆయన ఏం చేశాడు, గబగబా ఆ గబగబా ఆచమనం చేశాడు. అంటే నీళ్లు పోసుకొని మూడు సార్లు ఆచమనం చేశాడు. చేసేటప్పటికీ అప్పుడు ఆయన వచ్చారు. ఓహో, నువ్వు నాకు పిలిచి నాకు భోజనం పెట్టకుండా నువ్వు చేసావు కాబట్టి నీకు వంద శాపాలు ఇస్తానని చేశాడు. చెప్పగానే దుర్వాసమహాన్ కోపం కోపం ఎక్కువ కదా, ఆ కోపంలో ఆయన ఏం చేసాడికి తెలియదు. ఇప్పుడు కూడా చూడండి, మన ఇళ్ళలో పిల్లలు కోపంతో అరుస్తుంటే ఇప్పుడు దుర్వాసుడు రా అన్నిటికీ మీద పడి అరుస్తున్నాడు అనుకుంటాం. అవన్నీ మన ఆచార వ్యవహారాలు కూడా పూర్వం నుంచి వచ్చినవే ఇవన్నీ కూడా. అనేటప్పటికీ సరే ఈయన వచ్చి శాపాలు ఇచ్చేశాడు. ఈ శాపం ఏమిటి, ఎలా అవ్వాలినా, మరి శాపాలంటే వచ్చినాయి అని బాధపడుతున్నాడు. సరే ఇట్లా ఉందా అనుకొని విష్ణుమూర్తి ఓహో నా భక్తుడు అంబరీషుడు ఇలా జరిగిందని చెప్పి యోగ ఆయన ప్రత్యక్షం అయిపోయి ఈ వంద తప్పులని ఆయన చేసిన శాపాలు మొత్తాన్ని కూడా తీసేసుకొని అంబరీషుని ఆయన ఐక్యం చేసుకున్నాడు. ఆయనలో ఈ రోజు నుంచి అంబరీష్ నాలో ఉంటారు, ఆయన నా భక్తుడు, నాతోనే ఉంటాడని చెప్పి చెప్పాడు. ఏం చెప్తున్నానంటే చేసే ప్రతి పని కూడా ధ్యాస పెట్టి చేసినట్లయితే అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా నెరవేరుతాయి. అలాగే ఏకాదశి నాడు ప్రతి ఒక్కళ్ళు సత్యనారాయణ వ్రతం కూడా చేసుకుంటారు. సత్యనారాయణ వ్రతం పొద్దునపూట కంటే కూడా సాయంత్రం పూట చేసుకుంటే ఆ రోజు, ఎందుకంటే మనకు జాగార ఫలితం వస్తుంది, చేసిన పుణ్యం వస్తుంది. ఆ కథ చదువుకొని అన్నీ అయ్యేటప్పటికి కనీసం పదకొండు పన్నెండు అయింది అనుకోండి, భక్తి అంతసేపు కూర్చొని చేసేవాడికి ఎక్కడ లేని ఆ జాగార ఫలితం ఉంది, ఉపవాస ఫలితం దొరుకుతుంది, వ్రత ఫలితం దొరుకుతుంది. ఇలా చేసి ఆ రోజు చేసినట్లయితే ముక్కోటి ఏకాదశి నాడు చాలా పవిత్రంగా ఉంటుంది. ఈ ముక్కోటి ఏకాదశి ఇలా జరిగింది. ఈ ధనుర్మాసంలో వచ్చే ముక్కోటి ఏకాదశి చాలా గొప్పదనమాట. ముక్కోటి దేవతలు కూడా ఒక ముక్కోటి నాడు ఒక విష్ణుమూర్తే కాదు, ప్రతి గుడికి వెళ్ళండి, అన్ని గుళ్ళల్లో కూడా ద్వారదర్శనం కంపల్సరీగా ఉంటుంది. ఉత్తరద్వారం తీసి ఇస్తారు, ఎప్పుడు తీరు, ఆ ఒక్కరూ తీస్తారు. తీసి స్వామివారిని అక్కడ ఆయన వాహనం మీద కూర్చోబెడతారు. వీడికి అందరం పోయి దర్శనం చేసుకోవాలి. ఆ దర్శనం కోసమే జనం కిటకిటలాడిపోతూ ఉంటారు. అది చేసుకుంటే మనందరికీ ఏమనిపిస్తుంటే ద్వారదర్శనం చేసుకుంటే మోక్షం వస్తుంది, మన నరకానికి వెళ్ళి స్వర్గానికి పోతాన ఆలోచన మన భావన పెరుగుతుంది. ముందు మనసులో ఒక రకమైన భక్తి వస్తుంది. ఆ భక్తితో ప్రతి పనిలో కూడా సార్థకత ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ముక్కోటి ఏకాదశి నాడు అన్నీ కూడా సక్రమంగా చేసుకోండి, ఉపవాసాలు ఉండండి, జాగారం చేయండి, చక్కగా దానధర్మాలు చేయండి. అన్ని ఏ చేసినా సరే మీకు ఫలితం ఉంటుంది, ఎలాంటి ఇబ్బందులు అంటూ ఉండవు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.